నమస్తే, నేను మీ బద్రి సార్. మిస్సింగ్ నెంబర్స్లో మరికొన్ని అంశాలను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నా. ఈ లాస్ట్ వీడియోలో మనం మిస్సింగ్ నెంబర్స్లో కొన్ని క్లాసెస్ విన్నాం. ఇప్పుడు మిస్సింగ్ నెంబర్లో మరికొన్ని అంశాలను మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. So find the missing number here in the following figure. Find the missing number in the following figure. ఈ చిత్రంలో, ఈ క్రింది చిత్రంలో లోపించిన విలువను గుర్తించండి అంటుండు. సో ప్రయత్నం చేద్దాం మిత్రమా. ఇక్కడ ఏం గమనించి ఉంటారు? సో ఇచ్చిన విలువలను కనుక చూస్తే తొమ్మిది, పదహారు, ఇరవై ఐదు, ముప్పై ఆరు, పదహారు, ఇరవై ఐదు, ముప్పై ఆరు, నలభై తొమ్మిది, ముప్పై ఆరు, నలభై తొమ్మిది, క్వశ్చన్ మార్క్ ఎనభై ఒకటి. సో ఈ విలువలను చూసినప్పుడు మనకు ఏం ఐడియా వస్తుంది? ఎస్, ఈ విలువలను చూస్తే ఎలాంటి ఐడియాస్ వస్తున్నాయి? Right sir. So వర్గాలకు సంబంధించి right, very good. So first ఫిగర్లో కనుక చూస్తే మనం three square nine, four square sixteen, five square twenty five, six square thirty six. అంటే గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అవుతున్నట్టుగా గమనించినాం. సో ఇక్కడ నుంచి మొదలు పెడితే మనం ఇటు వచ్చినాం. సో ఇక్కడ కూడా సెకండ్ ఫిగర్లో చూద్దాం. Four square sixteen, five square twenty five, six square thirty six, seven square forty nine. So ఈ విధంగా వచ్చింది కాబట్టి గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అవుతున్నటువంటి విలువలు పెరుగుతూ వచ్చాయి. So natural numbers are gradually increasing in the root of values, power values are increasing. So here the same methods will be apply in the third figure. So మొదటి రెండు చిత్రాలలో ఏ పద్ధతిలో అయితే మనం వాటిని సాధించామో అదే విధానాన్ని మూడో చిత్రంలో చూద్దాం. సేమ్ ప్లేస్ ఇక్కడ నుంచి. So six square thirty six, seven square forty nine, eight square sixty four, nine square eighty one. In this number, which number is missing? sixty-four. So the power of eight square value is here missing. So sixty-four is the right answer. Clear? I think, I hope you understand. So which type of figure given and which type of methods are we are applying. So these are the simple, simple methods, sir. So ఎంత పెద్ద ఫిగర్నైనా ఇలాంటి సింపుల్ లాజిక్తో మనం వాటిని సాల్వ్ చేయొచ్చు. అఫ్ కోర్స్ నేను ఇక్కడ మీకు ఆన్సర్ ఓపెన్ చేసి చెప్తున్నా కాబట్టి సార్ ఇవి చాలా సింపుల్గా నేను భావించవచ్చు. ఒక్కసారి మాస్టర్ నా ఎక్స్ప్లెనేషన్ వినే ముందు మీరు వీడియోస్ ప్రతి లెక్కను పాజ్ చేసుకొని మీ ఐడియాస్ ఓపెన్ చేయండి. ఆ ఐడియాస్కు ఆన్సర్స్ ఏ విధంగా వస్తున్నాయి, నా ఎక్స్ప్లెనేషన్ ఏ విధంగా ఉంది, అలాగే తదితర మీరు మార్కెట్లో ఉన్నటువంటి కావచ్చు, లేదా గతంలో నేర్చుకున్న విధానం కావచ్చు, లేదా ఇంకెవరి విధానం కావచ్చు, అన్నిటినీ అబ్జర్వ్ చేయండి సార్. నేను చెప్పే విధానంతో మిగతా వాటితో పోల్చుకున్నప్పుడు మీకు బెటర్ అనిపించినప్పుడే అనిపించాలి. Because నేను టైంకు ఇంపార్టెన్స్ ఇస్తాను. ఒక పారామిలిటరీ సోల్జర్గా వర్క్ చేసిన, కాంపిటేటివ్ ఎగ్జామ్లో గత పది పన్నెండు అంటే పన్నెండు సంవత్సరాల అనుభవం ఉంది. అలాగే ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన కాబట్టి మధ్యతరగతి వాల్యూస్ ఏంటో నాకు తెలుసు, ఆకలి విలువ తెలుసు. మరి మీరు కనుక చూస్తే ఆకలి విజేతను నిరూపిస్తుందా, విజేతం చేస్తుందా అంటే చేస్తుంది. మనమందరము టీవీలలో చూస్తున్నప్పుడు ఒక యాడ్ వస్తుంది చూడండి, ఎస్ లలిత జ్యువెలర్స్. ఆయన యొక్క ఇంటర్వ్యూ విన్నట్లయితే మీకు తెలుస్తుంది, ఆకలి నుంచి ఎదిగినటువంటి వ్యక్తి, చదివే కాదు ముఖ్యం, డెడికేషన్ ఇంపార్టెంట్ అని చెప్పినటువంటి వ్యక్తి. సో మీరు కూడా మీ కుటుంబంలో ఎన్ని సమస్యలున్నా మన యొక్క ఆకలి అంటే గౌరవ స్థానం, రెస్పెక్ట్, సొసైటీ రెస్పెక్ట్ రావాలంటే ఎవరు వచ్చి ఇవ్వరండి, మనం ఓన్గా హార్డ్ వర్క్ చేస్తే వస్తుంది. సో ఇది ఒక విధానం. మరొక క్వశ్చన్ చూద్దామండి. రైట్ సార్, ఈ క్రింది పట్టాలలో మిస్ అయిన సంఖ్యను కనుక్కోండి. So find the missing number here, find the missing value in this figure. So five four సెవెన్తో eight ఎలా వస్తుంది, సిక్స్ నైన్ ఫైవ్తో టెన్ ఏ విధంగా అవుతుంది. సో ఈ రెండు ఫిగర్లు వచ్చిన వాల్యూని ఇక్కడ మనం త్రీ సెవెన్ టూతో ఎంత వస్తుంది, ఎంత వస్తుంది అనే విషయాన్ని ఫైండ్ అవుట్ చేసే ప్రయత్నం చేద్దాం. రైట్ మిత్రమా, సో ఇక్కడ five plus four plus seven by two చేయండి ఒకసారి. Five plus four nine, nine plus seven ఎంత, sixteen, sixteen by two is eight. So ఇక్కడ ఇచ్చినటువంటి మూడు విలువల మొత్తము బై సరాసరి, అంటే రాసుల మొత్తం బై రాసుల సంఖ్య కాదు సార్, ఒక కాన్స్టాంట్ నెంబర్ టూతో డివైడ్ చేస్తున్నాం. So sum of this three place values and by a constant number two, then the values in the figure of triangle. So ఈ ట్రయాంగిల్లో ఉన్నటువంటి విలువలు ఇక్కడ ఉన్న మూడు విలువల మొత్తము బై రెండుతో చేస్తూ వచ్చింది. మరి రెండో ఫిగర్లో చూద్దాం. ఆరు ప్లస్ తొమ్మిది ప్లస్ ఐదు బై టూ కనుక చూస్తే ఆరు తొమ్మిది పదిహేను ఐదు ఇరవై, ఇరవై బై రెండు పది. సో ఇక్కడ మొదటి చిత్రము, రెండో చిత్రము రెండు కూడా ఈ విధానంలోకి సక్సెస్ఫుల్గా మనం ఆ విధానం ద్వారా ఆ వాల్యూస్ని అక్కడ ఫైండ్ అవుట్ చేయగలిగినాం, కనుక్కోగలిగినాం, లోపించిన విలువను సరి చేసుకునే మార్గాన్ని తెలుసుకోగలిగినాం. కాబట్టి మిత్రమా, ఇదే విధానాన్ని కనుక గమనించినట్లయితే three plus seven plus two by two చేస్తే మూడు ప్లస్ ఏడు పది ప్లస్ రెండు పన్నెండు. So sum of these three, three plus seven plus two twelve, twelve by two is equal six. Six is the right answer. Six అనేది ఎక్కడుంది మిత్రమా? ఫోర్త్ అనే ఆప్షన్ ఉంది. సో ఈ విధంగా మనం ఈ యొక్క వాల్యూని ఫైండ్ అవుట్ చేయవచ్చు. Clear? I hope you understand sir. Next one more question please. ఈ క్రింది పట్టికలో మిస్ అయిన సంఖ్యను కనుక్కోండి. So find the missing number value. Right మిత్రమా, seven four five eight seven six three three question mark. So ఇది అడ్డు వరుసల వాల్యూలో ఉందా అంటే ఇగో ఇక్కడ సెవెన్, ఇక్కడ ఫోర్, ఇది five, eight, seven, six, three, three question mark, twenty nine, nineteen, thirty one. ఇక్కడ ఎంత వస్తుందో ఫైండ్ అవుట్ చేయమంటుంది సార్. మరి అడ్డు వరుసలో సాధ్యమయ్యేటువంటి అవకాశం ఉందా? లేదు. మరి నిలువు వరుసలో అవుతుందా చూడండి. ఎస్. సో ఇది ఏ అనుకున్నట్లయితే ఇది బి, ఇది సి, ఇది డిగా భావించినట్లయితే A into C plus eight is equal D అవుతుందేమో చూడండి. అనగా A into C seven into three plus B eight is equal D twenty nine. Seven three జా twenty one plus eight is equal twenty nine. Therefore twenty nine is equal twenty nine. It means L H S is equal R H S. ఇవి రెండు ప్రూఫ్ అయినాయి. సో సేమ్ కాన్సెప్ట్ ఇక్కడ సెకండ్లో చూద్దాం.
నాలుగు ఇంటూ మూడు ప్లస్ ఏడు is equal పంతొమ్మిది. నాలుగు ముళ్ళ పన్నెండు ప్లస్ ఏడు పంతొమ్మిది అంటే nineteen is equal nineteen. Therefore L H S is equal R H S proved. Right మిత్రమా, ఎంపీసీ మిత్రమా? రైట్. ఇదే రూట్లోకి వస్తే ఇక్కడ తెలియదు కాబట్టి some x five into x plus six is equal thirty one. So five x is equal thirty one minus six, five x is equal to twenty five, x is equal twenty five by five, it means five. Five అనేటువంటి వాల్యూని ఇక్కడ సబ్స్టిట్యూట్ చేస్తే ఇచ్చిన ఫిగరు ఖచ్చితంగా అన్నీ కూడా ఒక విధానాన్ని, ఒక ప్రాసెస్ని, ఒక ప్రాపర్ వేలో ఉంటున్నట్టుగా గమనించడం. So answer here which number is missing here? Five. So five is the right answer. Clear? I hope you understand this one sir. Next one sir. Right. Find the missing number in the following figure. Clear? Right sir. Four two one twenty one, five three eight ninety eight, five six seven త్రీతో ఏమవుతుంది? So it is A, it is B, it is C, it is డిగా చూస్తే A square plus B square plus C square is equal డికి equal అవుతుంది sir. So four square plus two square plus one square sixteen plus four plus one equal to twenty one. So ఇది first column, first column prove అయింది కాబట్టి సెకండ్ కాలం చూద్దాం. సో సెకండ్ కాలం వాల్యూ ఎంత ఉంది మాస్టర్ అంటే ఇక్కడ సెకండ్ కాలాన్ని కనుక గమనించినట్లయితే five square plus three square plus eight square. So twenty five plus nine plus sixty four. So మొత్తం వాల్యూ ఎంత అవుతుంది? నైంటీ ఎయిట్ అవుతుంది.
Okay sir, ఇది ప్రూఫ్ అయింది కాబట్టి ఇది ప్రూఫ్ అయింది కాబట్టి సేమ్ టు సేమ్ ఇక్కడ వాల్యూని చూస్తే six square plus seven square plus three square యొక్క వాల్యూ అనగా thirty six plus forty nine plus nine. ఈ వాల్యూని యాడ్ చేస్తే ఫార్టీ నైన్ ప్లస్ నైన్ ఎంత మిత్రమా? Fifty eight. Fifty eight plus thirty six, fifty eight plus six, sixty four plus three, ninety four. So ninety four is the right answer. Clear? I hope you understand sir this one. So next one sir. Right, ఈ క్రింది పటాలలో లోపించిన సంఖ్యను కనుక్కోండి. So find the missing value in the following figure. So seven five త్రీతో sixty five ఎలా అవుతుంది? అలాగే ఫైవ్ త్రీ టూతో థర్టీ ఎలా అవుతుంది? సో నైన్ సెవెన్ ఫోర్తో ఏం వస్తుంది? సో ఇక్కడ మనం సిక్స్టీ ఫైవ్ రావాలి. సిక్స్టీ ఫైవ్ అనేటువంటిది ఏ విధంగా ఫామ్ అవుతుంది? సో మూడింటి ప్రోడక్ట్తో అవుతుందా? గమనించండి. మరి ఇక్కడ మనం చూస్తే ఐదు ముళ్ళ పదిహేను, పదిహేను రెండుల ముప్పై. ఓకే, మరి ఇలా చూస్తే ఏడు ఐదుల ము ఎంత? ముప్పై ఐదు, ముప్పై ఐదు మూల నూట ఐదు, అది కాదు, అంటే అది వచ్చేటువంటి అవకాశం. సో పదమూడు ఐదుల అరవై ఐదు అవుతుంది. ఓకే, మరి ఇక్కడ ఐదారుల ముప్పై అవుతుంది, ఇది అవుతుందా? లేదు. ఏడు మూల ఇరవై ఒకటి, ఇరవై ఒకటితో అరవై ఐదు కాదు. ఐదు రెండుల పది, పది మూల ముప్పై, కానీ ఇది ఎట్లా కాదు. ఇంకేమన్నా రూట్ ఉందా? ఆలోచన చేయండి. వర్గాలతోనేమవుతుందా? ప్రయత్నించండి, క్వశ్చన్ పాస్ చేసుకొని. సో ఏం చేస్తే ఇక్కడ మనకు సెకండ్ ఫిగర్ అయితే నానా రకాలుగా అవుతుంది. ఏంది? ఐదు ముళ్ళ పదిహేను, పదిహేను రెండుల ముప్పై అని. మరి ఇదే విధంగా చూస్తే ఐదు ముళ్ళ పదిహేను, పదిహేను అవుతుందా? కావట్లే. మరి ఇక్కడ ఏమవుతుందా? నాలుగేళ్ళు ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది తొమ్మిది అంటే చాలా పెద్ద విలువ, ఇక్కడ అది అయ్యేటువంటి అవకాశం లేదు. సో ఇక్కడ అరవై ఐదు వచ్చేటువంటి అవకాశం ఎక్కడుంది? పదమూడు దగ్గర ఉంది, ఐదు దగ్గర ఉంది. పదమూడు ఐదుల అరవై ఐదు, పదమూడు వచ్చే మార్గాలు ఏమైనా ఉన్నాయా? పదమూడు వచ్చే మార్గాలు ఏమైనా ఉన్నాయా?
సో దీన్ని డబుల్ చేస్తే ఆరు కదా సార్, ఆరు ప్లస్ ఏడు పదమూడు, పదమూడు ఐదులు అరవై ఐదు. ఓకే, మరి దీన్ని డబుల్ చేస్తే నాలుగు, నాలుగు ప్లస్ ఐదు తొమ్మిది, తొమ్మిది మూల ఇరవై ఏడు, ఇది ముప్పై కాదు, అంటే ఇది రూట్ కాదు, ఇంకో రూట్ ఏమైనా ఉందా? మరి పోనీ ప్రోడక్ట్ చేసుకుంటూ వస్తే ఏమైనా డివైడ్ ఒక స్థిర విలువతో చేస్తే అరవై ఐదు అవుతుందా? లేదా వర్గాలు గణాలతో ఏమైనా అవుతుందా? ఏడు స్క్వేర్ అయితే నలభై తొమ్మిది, తొమ్మిదిని తొమ్మిది యాభై ఎనిమిది, యాభై ఎనిమిది అన్నప్పుడు ఇది అరవై ఐదు అయ్యే అవకాశం లేదు. పోనీ ఈ రూట్లో వస్తే ఐదు స్క్వేర్ ఇరవై ఐదు, ఇరవై ఐదుకు మూడు స్క్వేరు ఇరవై ఐదు తొమ్మిది ముప్పై నాలుగు, ముప్పై నాలుగుకు ఏడు అంటే అది సాధ్యపడట్లేదు. మరి ఇందులో ఇంకేమైనా ఉందా ఒకసారి చూడండి, ఏం చేస్తే వస్తుంది?